ఇది చేస్తున్న విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో లేదు.
సార్ సార్
ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో లేనే లేదు. ఇక్కడ ఒక మంత్రుల కమిటీ వచ్చింది, మనకు తెలియదు. మంత్రుల కమిటీకి రిపోర్ట్ కూడా మనం ఎవరు ఇవ్వలేదు.
సార్ సార్
ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో లేనే లేదు. ఇక్కడ ఒక మంత్రుల కమిటీ వచ్చింది, మనకు తెలియదు. మంత్రుల కమిటీకి రిపోర్ట్ కూడా మనం ఎవరు ఇవ్వలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశాన్ని కానీ నిందించేదానికి లేదు. ఇప్పుడు మనకు స్టార్ట్ అయింది, మనం పెడదాం. నేనే తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు దగ్గరికి.
సార్ తప్పకుండా. సార్ నమస్తే సార్. సార్ సార్ నమస్తే అండి. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మేము చేసే ఉద్యమాలకి మీరు కూడా రెండు విషయాలు మాట్లాడండి సార్.
ఖచ్చితంగా
సార్ కొంచెం ఇట్లా నిలబడండి వాళ్ళు.
పీడిఎస్ఓ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నేను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా అలాగే ఈ ప్రాంతవాసిగా నా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇది చేస్తున్న విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో లేదు.
సార్ సార్
ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో లేనే లేదు. ఇక్కడ ఒక మంత్రుల కమిటీ వచ్చింది, మనకు తెలియదు. మంత్రుల కమిటీకి రిపోర్ట్ కూడా మనం ఎవరు ఇవ్వలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశాన్ని కానీ నిందించేదానికి లేదు. ఇప్పుడు మనకు స్టార్ట్ అయింది, మనం పెడదాం. నేనే తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు దగ్గరికి.
సార్ తప్పకుండా
విద్యార్థులని, యువతను, అన్ని రాజకీయ పక్షాలను నేను తీసుకెళ్తాను.
సార్. ఇది వెనుకబడిన ప్రాంతం, మిమ్మల్ని ఏమనుకోద్దని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను. నా పేరు త్రిపుల్ పీడిఎస్ రాష్ట్ర నాయకులుగా పనిచేస్తున్నాను. ఏం లేదు సార్, ఆదోని జిల్లా ఇప్పటికే వెనుకబడిన ప్రాంతం. రాష్ట్రంలో అనేక రకాల వెనుకబడిన ప్రాంతం ఏదంటే మన ఆదోని జిల్లానే. ఎందుకంటే మూల ప్రాంతాల నుంచి చాలా మంది వలసలకు వెళ్తున్నారు. విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత కూడా వారు ఉపాధి దొరకక రోడ్ల మీద తిరుగుతూ అనేక రకాలుగా చెడు అలవాట్లకి బానిసైన పరిస్థితి కనబడుతున్నది. మేము జిల్లా వస్తే ఏమైతుందంటే అనేక రకాల సౌకర్యాలు వస్తాయి, విద్యా వ్యవస్థలు వస్తాయి, యూనివర్సిటీలు ఏర్పడతాయి, అనేక రకాల విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ మేము ముందుకు వచ్చాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మా ఉద్యమానికి కొంచెం సపోర్ట్ చేసి మాకు ఆదోని జిల్లా వచ్చేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. దాన్ని కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతున్నా సార్.
ఖచ్చితంగా నేను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానన్న. మాకు ఇప్పుడే మాకు ఈ విషయం తెలిసింది. ఇప్పుడే కర్నూలు జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆదోని మండలాన్ని రెండుగా చేసి కొంత పెద్ద మండలం ఇది రెండుగా చేశారు. మన కర్నూలు జిల్లా కావాలనే డిమాండ్ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో లేనే లేదు. రాజకీయ నాయకులు నేను కానీ ఇంకోరు కానీ మైక్ తీసుకున్నాడు మాటలు చెప్పడం, ఎవరు మిషాలు తిప్పడం, ఎవరు పని వాళ్ళు పోయినారు. జిల్లా కావాలి ఎవరు కూడా ఖచ్చితంగా ఫైట్ చేయలేదు. నేను నిష్పక్షంగా చెప్తాను. నేను నేను నా దృష్టికే రాలేదు. ఈ రోజు నేను చంద్రబాబు నాయుడు దృష్టికి ఎట్లా తీసుకెళ్తాను చెప్పండి. ఇప్పుడు మన లా- జిల్లాలు చేసేటప్పుడే ఆధునిక చేయాలి. పార్లమెంట్ ఒక జిల్లా అన్నప్పుడు జగన్ గారు, అప్పుడు జగన్ గారి దృష్టికి కూడా ఎవరు మన వాళ్ళు తీసుకోపోలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా ఎవరు తీసుకోపోలేదు. ఇప్పుడు వచ్చింది డిమాండ్ వచ్చింది, మీరు చేస్తున్నారు కాబట్టి నేను మీ నాయకులను కూడా నేను సార్ దగ్గర తీసుకెళ్తాను. ఈ సమస్య పరిష్కారం నా వంతు కృషిగా నేను కూడా ఇక్కడ వాసిగా నేను ప్రయత్నం చేస్తాను.
Sir thank you sir. Sir thank you sir. Sir thank you sir, thank you.
మధ్యలో స్థలం ఇస్తే బాగుంటుంది.
బాబా.
Thank you.
ಅವ್ರು ಮಾಡಕ್ಕೆಲ್ಲ ಸುಮ್ಮನೆ ಅದಕ್ಕೆ ಬೇಡ ಬೇಡ, ಎಲ್ಲ ವೇಸ್ಟ್. ಹೋಗ್ಬೇಕು. వద్దులే.
పోరాడి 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 తీరుదాం. పోరాడి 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 తీరుదాం.
నా భవిష్యత్ బాగుండాలంటే, నా భవిష్యత్ బాగుండాలంటే, నా భవిష్యత్ బాగుండాలంటే తక్షణమే తక్షణమే. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
అడ్వాంటేజ్ ఏం లేదు.
We want, we want, we want, we want, we want. నా భవిష్యత్ బాగుండాలంటే, బాగుండాలంటే.
విద్యార్థి సంఘాల సంఘాలకు కృతజ్ఞతలు. మీరు చేరుస్తా చేస్తున్న పోరాటం ఎక్కడికి పోదు. మేము వృద్ధులము, ఒక స్కెచ్ ప్రకారం ముందుకు పోతున్నాము. మీకు అందరికీ ఒక విన్నపం ఏమంటే, ఇప్పుడు మనకు ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఐదు ఏరియాల్లో ఎక్స్ ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళందరినీ సంఘీభవించే కార్యక్రమంలో ఉన్నాము. ఈ రోజు ముఖ్యంగా ఒక కార్యక్రమం పొద్దున్న తొమ్మిది పదిన్నర గంటలకు చేపట్టినాం. ఏమబ్బా అది అంటే, ఇప్పుడు తిక్కారెడ్డి అన్న గారు ఏం చెప్పినారు, మీరు చేసే కార్యక్రమం ఇక్కడ ఉంది, అమరావతికి పోవడం లేదు, దృష్టికి పోవడం లేదు అనే ఒక మెసేజ్ ఇచ్చినారు. కాబట్టి మార్నింగ్ పది గంటలకే మా మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది. మనం ఎన్ని తీసినా కూడా ఇది అమరావతి వరకు కదలాలి. ఇది కదలే కార్యక్రమంగా అమరావతిలో చీఫ్ మినిస్టర్ గారు మరియు పవన్ కళ్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో అపాయింట్మెంట్ తీసుకొని అతి త్వరలో ఒక యాభై నుంచి వంద వెహికల్స్ లో పోవడానికి ఒక కార్యక్రమం కార్యాచరణ నిర్వహిస్తున్నాము. దీని గురించి ఈవినింగ్ ఒక మీటింగ్ కూడా చేసి పెడుతున్నాము. విద్యార్థి లోకం దయచేసి రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, ఇట్లా మాప్గా వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఒక క్యూలో రండి. మనము గాంధీ మార్గంలో సాధించాలి తప్ప గలాటలతో కాదు.
నా పేరు కీర్తన. నేను పద్మావతి కాలేజ్ వొకేషనల్ కాలేజ్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్. ఆదోని జిల్లా కావాలని ఆదోని జిల్లా కావాలని అందరు అనుకుంటున్నారు. అలా ఆదోని జిల్లానే కావాలి.
ఎందుకంటే ఆదోనిలో
ఎందుకంటే ఆదోనిలో మనకి చాలా వెనకపడి ఉన్నాము.
మనకు చాలా వెనకబడి విద్య విద్యలో విద్యా రంగంలో కూడా డిగ్రీ కాలేజీలో కూడా లేవు మనకి.
విద్యా రంగంలో కూడా డిగ్రీ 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 కాలేజీలు కూడా మనకి లేవు. మెడికల్
మెడికల్ కాలేజ్ కూడా అర్థం అర్థమే అర్థమే కట్టడం జరిగింది.
మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అర్థం అర్థమనే జరి.
దేనికైనా కానీ విద్య, ఆరోగ్యం ముఖ్యం. ఆ రెండు అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా కావాలి.
సరే కామ్రేడ్స్, ఈరోజు ఆదోని జిల్లా కోసం ఈరోజు చాలా మంది విద్యార్థులు ఆదోని జిల్లా కోసం పోరాటానికి వచ్చారు.
అదే పాయింట్ మాట్లాడు, కరెక్టా కాదా? రెండే రెండు వాటి భవిష్యత్తు కావాలి.
ఆదోని ప్రాంతం అనేది చాలా అంటే కరువు వలసలతో కూడుకున్న ప్రాంతం. ఆదోని జిల్లా ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ అనేక రకాల కరువు వలసలు తీరుతాయి. అలానే విద్యా వైద్యం కూడా అనేక రకాలుగా విద్యార్థులకైతేనేమి, తల్లిదండ్రులకైతేనేమి ఉపాధి అవకాశాలు కూడా మనకి ఆదోనిలోనే కలుగుతాయి. ఆదోని జిల్లా ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇక అనేక రకాలుగా పరిశ్రమలు అయితేనేమి, ఇండస్ట్రీస్ అయితేనేమి, విశ్వవిద్యాలయాలు అయితేనేమి అనేక రకాలుగా మనకి ఇక్కడ ఆదోనికి వస్తాయి. వాటి వల్ల అనేక మంది విద్యార్థులు ఇప్పుడు డిగ్రీలు, ట్రిపుల్ పీజీలు, పిహెచ్డీలు చేసి కూడా అనేక మంది విద్యార్థులు రోడ్డున పడుతున్న పరిస్థితి ఉన్నది. అదే ఆదోని జిల్లా ఏర్పాటు చేసుకుంటే అనేక మంది విద్యార్థులకు కూడా ఆదోని జిల్లా ఒక మార్గదర్శకంగా ఉంటుందని ఈరోజు పీడిఎస్ విద్యా సంఘం తరఫున తెలియజేస్తున్నా. ఆదోని జిల్లా ఏర్పాటు అయ్యేంత వరకు ఈ పోరాటం ఆగదు. జీనాయతో మరణసికో కదం కదం పర్ లర్నాసికో ఏదైతే స్లోగన్లు ఉన్నాయో ఆ స్లోగన్లు ముందు పెట్టుకొని ఆదోని జిల్లా ఏర్పాటు కోసం పీడిఎస్ విద్యా సంఘం ఎల్లప్పుడూ ముందుకు పోవడానికి కూడా సిద్ధమవుతుందని ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు Shiva, P D S Adoni division secretary.
మరణాసికో అనే పదం ఎలా ఉందంటే జీవించిన తర్వాత మరణించడం కూడా మాకు తెలుసు. దాంట్లో ముఖ్యంగా ఆ మధ్యకాలంలో అడుగడుగున పోరాటం కూడా మాకు తెలుసు సార్ అని చెప్పేసి ఈ జేఏసీ వాళ్ళకి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చేసే జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే జిల్లా కోసం పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి ఎన్ని రోజులైనా మా ఉద్యమం వెనక్కి తీసుకునేదే లేదు. దశల వారీగా నిరంతరం మా జిల్లా వచ్చేంత వరకు అలపెరగని పోరాటాలకి మేము సిద్ధమవుతామని చెప్పేసి ఇవాళ విద్యార్థులందరము మమీకరించి ఇవాళ నడుం బిగించాం. అవసరమైతే ఆదోనిలో ఉన్న విద్యాలయాలందరినీ కలుపుకొని దశల వారీగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున రోడ్లెక్కి భవిష్యత్తులో గతంలో జరిగిన సమైక్యాంధ్ర దృష్టి పెట్టుకొని ఇప్పుడు కూడా అలాంటి ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతాం. ఎందుకంటే ఉద్యమాలకి పుట్టినిల్లు గడ్డ అన్నట్లు ఆదోని ఉంది. ఎందుకంటే ఉద్యమం మొదలైంది ఆదోనిలో, దీన్ని ఎక్కడికక్కడ తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ఆదోని జిల్లా జేఏసీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.